ప్రైజ్ లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ముప్పై ఒకటవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు దేవుని వాక్యమును పంపినారు. అదేమనగా దానియేలు ఐదో అధ్యాయము పదవ వచనంలో ఇలా వ్రాయబడింది, నీ మనస్సు నిర్భరముగా ఉండనిమ్ము. అలాగే మరొక వాక్యము ఇలా వ్రాయబడింది, నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది, నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రి దేవుడు దీవించునుగాక. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవ దేవ మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ నెలలో చివరి రోజున మాకు ఇచ్చిన ఈ వాక్యములను మా జీవితంలో మారేలాగా, మాకు బ్రతుకులలో మార్పునిచ్చేలాగా చేయండి. ప్రభా, ఈ రోజున పుట్టినరోజు జరుపుతున్న వారికి నూతనమైన దయాకిరీటమును, నూతనమైన కాపుదలను వారికి ఇవ్వండి. నూతనమైన శుభాకాంక్షలు వారికి తెలియజేయండి. నూతనమైన బ్రతుకును వారికి ఇవ్వండి. ఈ రోజున వివాహం చేసుకున్నవారు కానీ, వివాహ రోజున చేసుకున్నవారు కానీ నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన బ్రతుకును వారికి ఇచ్చి నూతన జీవితంలో వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి గర్భఫలమును ఇవ్వండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి ఈ రోజున నూతన గృహంలోకి వెళ్ళి వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి ఆ కుటుంబం చుట్టూ వారిలోని పరిశుద్ధాత్మ కంచెని వేసి ఆ గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ బంధువులు కానీ, మిత్రులు కానీ, సంఘస్థులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ వారందరూ కూడా వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి ధన్యతను, అటువంటి జ్ఞానమును వారికి దయచేయండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుతున్నారు. వారి అనారోగ్యం యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. వారికి ఆయురారోగ్యం ఇవ్వండి. వారికి పరిచర్య చేస్తున్న ఇరు పొరుగు వారు కానీ, వారి బంధుమిత్రులు కానీ, వారి కుటుంబస్తులు కానీ, డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, హాస్పిటల్ సిబ్బంది వారు కానీ అందరినీ ప్రేమతో కాపాడండి. వారికి ఆశీర్వాదం ఇవ్వండి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు వెళ్ళి పనిచేయుచున్న బిడ్డలను, అలాగే ప్రయాణంలో ఉన్న బిడ్డలను ప్రేమతో కాపాడండి. వారికి క్షేమమైన ప్రయాణమును, సుఖమైన ప్రయాణం వారికి దయచేయండి. అలాగే వారి యజమానులతో పనిచేయుచుండగా తండ్రి వారు సమాధానంగా పనిచేయడానికి సహాయం కలిగించండి, వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే అనేక చోట్లకు ప్రయాణం అవుతున్న వారికి వారికి సుఖం క్షేమమైన ప్రయాణం దయచేసి చేరవలసిన గమ్యస్థానం చేరుస్తారని, నాయన నీ చిత్తమైతే నీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదం మీరు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.